మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపల్ పరిధిలో పర్యటిస్తున్న తెలంగాణ జాగృతి పార్టీ అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఘనంగా స్వాగతం పలికిన జాగృతి నాయకులు ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటున్న కవిత. నాగారంలోని ప్రధాన రహదారిపై నాలాల్ని పరిశీలన. వర్షం పడితే చాలు పాలు కాలనీలు వర్షం పడితే చాలు పలు కాలనీలు అన్ని ముంపుకు గురవుతాయని తెలిపిన స్థానికులు. విజువల్స్.
అట్లే ఉందా పరిస్థితి? అయితే నాలా క్లీన్ చేయాలి, లేకపోతే రేవంత్ రెడ్డి వచ్చి ఇక్కడ ఉండాలి. ఏమంటారు? రెండింటిలో ఏదో ఒకటి చేయాలి అంతేనా? మరి ఉట్టి మాటలు చెప్పి అవతల పడితే ఊరుకుంటావా? ఊరుకోవద్దు. ఇక నేను అట్లా తిడితే బాగుండదు, కానీ రేవంత్ రెడ్డి పెన్షన్ కూడా పెంచుతలేడు, పెంచుతా అన్నాడు. అట్లనే ఇంకొక మాట, దమ్మాయి కూడా అక్క చెల్లెలు నాకు ఒక మాట చెప్పాలి. మీ అందరి దగ్గర బాగా బంగారం ఉన్నట్టుంది కదా, ఇచ్చిందా రేవంత్ రెడ్డి తులం బంగారం? బంగారం ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, రెండు రెండు తులాలు ఇచ్చిందా? ఆయన నోరు చల్లకుండా ఆయన ఎప్పుడైతే బంగారం అంటే అన్నాడో బంగారం లక్ష దాటిపోయింది. ఆ మాత్రం కొనే పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది. కాబట్టి కళ్యాణ లక్ష్మి ఇవ్వాలి, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఏదైతే ఇస్తామన్నారో అది కూడా ఇవ్వాలి. అంతకుముందు పిల్ల పుడితే, ఆడపిల్ల పుడితే పైసలు వచ్చేటి, మగ పిల్లవాడు పుడితే పైసలు వచ్చేటి, ఒక మంచి కిట్ వచ్చేది. ఇల్లు లేని వాళ్లకు ఎప్పటికదే మనది ఉంటుంది, ఎప్పుడు కిరాయి కట్టుకుంటున్నామన్న బాధనే ఉంటుంది. ఖచ్చితంగా మరి ఇండ్లు కావాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చాలా ఇండ్లు కట్టి బయట ఉన్నాయి ఖాళీగా, ముప్పై నలభై వేల ఇండ్లు ఖాళీగా ఉన్నాయి, కానీ ఎవ్వరికి ఇస్తలేరు. ఖచ్చితంగా ఇయ్యాలని చెప్పి గట్టిగా ఎంటబడదాం. మన దగ్గర ఇండ్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో ప్రత్యేకంగా మళ్ళీ ఒకసారి వస్తాం, మళ్ళీ కూడా రాసుకుంటాం. కానీ మీ అందరికి గట్టిగా మనసులో అర్థం చేసుకోరు. నా పేరు కవిత తెలుసుగా మీకు. అయితే కవిత ఇవాళ అధికారంలో లేదు మరి, అంటే నేను కొట్లాటే ఉంటుంది, అంతేగాని సంతకం పెట్టి మీకేం చేసేది లేదు. అయినా సరే ఇడవకుండా కొట్లాడతాం, ఎందుకంటే అట్లా ఇడవకుండా రోడ్ల మీద ఉండి కొట్లాడినాం కాబట్టి ఇవాళ తెలంగాణ వచ్చింది. అదే కొట్లాట కొట్లాడతాం. అయితే కొట్లాడేటప్పుడు ఏంటంటే